గారి లక్ష్యాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తా ఉన్నాం ఈరోజు.
కింద పెట్టండి, కింద పెట్టండి,
అందుకనే ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి మా మంత్రివర్యులు స్వామి గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి తమీమ్ అన్సారియా గారు ఈరోజు అదే పనిగా ఈ మార్కాపూర్ కార్యక్రమానికి రావడం జరిగింది.
కిందకి రానియండి, అటు వాడాలి కదా.
వారికి మా మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
కిందకంటే రానియండి.
ఎట్టి పరిస్థితుల్లో ఈ మార్కాపూర్లో ఈ ప్లాస్టిక్ అనేది వాడమని గతంలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మేము చెప్పాం. ఆ రోజు ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాం. అందుకు నిదర్శనంగా ఈరోజు చెక్ చేస్తే ఎక్కడ కూడా ఏ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడుతున్నటువంటి ఆనవాళ్ళు కనపడలేదు. అందరూ కూడా ఏదైతే హ్యాండ్మేడ్ బ్యాగ్స్ ఉన్నాయో అవే వాడుతూ ఉన్నారు. దానివల్ల మా ప్రజలు కూడా మారిపోయారు, మా ప్రజలు కూడా మంచి అవగాహనతో ఉన్నారనే దానికి ఇదొకటి నిదర్శనం. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత మార్కాపురంగా తయారు చేసుకుంటాం. Thank you.